హలో ఎవ్రీవన్, మనకి SSC MTS and హవాల్దార్కి గత నెలతో అప్లికేషన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. దానికి మనకి లేటెస్ట్గా అప్డేట్ ఏంటంటే ఎగ్జామ్ డేట్స్ అనేటువంటివి రిలీజ్ చేయడం జరిగింది. అవి కూడా మనకి 2030 September 2024 to 14th November 2024 వరకు కండక్ట్ చేస్తామని చెప్పారు. అయితే మనకి ఎవరికైతే సెప్టెంబర్ 30కి ఎగ్జామ్ ఉందో మనం దాన్ని కన్సిడర్ చేసుకుందాం. సెప్టెంబర్ 30కి ఎగ్జామ్ ఉంది అంటే మనకి ఇంకా ఇంచుమించు 45 డేస్ అయితే టైం ఉంది. ఈ 45 డేస్లో ఏ విధంగా చదువుకోవాలి, సిలబస్ని ఏ విధంగా రివిజన్ చేసుకోవాలో మనమైతే ఒక అనాలిసిస్ చేసుకుందాం. అయితే కొంతమందికి అక్టోబర్లో ఎగ్జామ్ ఉంటుంది, కొంతమందికి నవంబర్లో ఎగ్జామ్ ఉంటుంది. సో వాళ్ళకి 2 months, 2.5 months time ఉంటుంది. బట్ మనమైతే ఒక 45 డేస్లో ఏ విధంగా రివిజన్ చేసుకోవాలి, ఏ విధంగా మనకి పెండింగ్లో ఉన్న సబ్జెక్ట్ని కవర్ చేసుకోవాలో ఒకసారి తెలుసుకుందాం. ముందుగా SSC MTS and హవాల్దార్కి ఉన్నటువంటి సిలబస్, ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్కి ఉన్న సిలబస్ రెండు కూడా ఇంచుమించు ఒకటే, మ్యాక్సిమం ఒకటే. దాంట్లో ఉన్న సబ్జెక్ట్స్ ఏంటి అంటే నాలుగు సబ్జెక్ట్స్ ఉన్నాయి కదా. ఒకటి జనరల్ నాలెడ్జ్, రెండోది అర్థమెటిక్, మూడోది రీజనింగ్, నాలుగోది ఇంగ్లీషు. అయితే జీకేలో ఇప్పటి వరకు ఎంత మటుకైతే చదువుకున్నారో ఇంకొక 15 రోజులు మీరు ఎక్స్ట్రా చదవడానికి ట్రై చేసుకోండి. బట్ నెక్స్ట్ వన్ మంత్ లేదా లాస్ట్ 15 డేస్ సరే మీరు ఈ 15 days plus September 15 days, ఇంకొక వన్ మంత్ వరకు మీరు కొత్త సబ్జెక్ట్స్ చదువుకున్నా పర్లేదు. లాస్ట్ 15 డేస్ మాత్రం కొత్త సబ్జెక్ట్స్ చదవడానికి పక్కన పెట్టండి. చదవడానికి అయితే మీరు ట్రై చేయకండి, ఎందుకంటే ఆ ఉన్న టైంలో రివిజన్ చేయడానికి ట్రై చేసుకోండి. అంతేకాకుండా ఈ జీకేతో పాటు జీకే ఏంటంటే ఎంత చదివినాము అంటే ఎంత చదివినామని కాదు, చదివింది రివిజన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఆ తర్వాత అర్థమెటిక్ రీజనింగ్లో మీరు మ్యాక్సిమం సిలబస్ కంప్లీట్ చేసుకుని ఉంటారు. కంప్లీట్ చేసుకునే వాళ్ళు ఈ వన్ మంత్లో కంప్లీట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఏంటంటే వీటికి సంబంధించినటువంటివి మీరు నెక్స్ట్ మంత్ నుంచి టెస్టులు రాయడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? టెస్టులు రాయడానికి ప్రయత్నం చేయండి. అవి కూడా ఎలా రాయాలో నేను చెప్తాను. ఇంగ్లీష్లో ఏంటంటే మీరు అన్ని పోర్షన్స్ కంప్లీట్ చేయకపోవచ్చు. కొంతమంది టెన్సెస్ చదివి, ఇడియమ్స్ చదివి, సినోనిమ్స్, ఆంటోనిమ్స్ చదివి ఉంటారు. కొంతమంది సెంటెన్స్, సినోనిమ్, ఆంటోనిమ్స్, ఇడియమ్స్, వీటితో పాటు direct, indirect, active voice, passive voice అన్నీ కూడా కవర్ చేసుకుంటారు. సో ఎవరైతే ఎంత మట్టుకైతే కవర్ చేసుకున్నారో దాన్ని రివిజన్ చేసుకోండి. ఎందుకంటే మనకి ఇంగ్లీష్ అంటే చాలామంది భయపడతారు. కాబట్టి మీరు చదివిన దాన్ని పర్ఫెక్ట్గా మళ్ళీ దాన్ని రివిజన్ చేసుకున్నారనుకో, ఆ వచ్చే ఎగ్జామ్లో ఆ క్వశ్చన్స్ అయితే మనం కరెక్ట్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పటి వరకు అయితే అంటే ఎంతవరకు అయితే మీరు పర్ఫెక్ట్ ఉన్నారో, మీకు యాక్టివ్ వాయిస్, పాసివ్ వాయిస్ రాలేదు, ఓకేనా, అది టఫ్ ఉంది, డైరెక్ట్ ఇండైరెక్ట్ టఫ్ ఉంది, దాన్ని ముట్టుకోలేదు, మీరు ఏమనుకుంటారో దాన్ని కూడా కవర్ చేసుకుంటే ట్రై చేసుకో అనుకుంటారు. సో మీరు దాని మీద ఫోకస్ చేయడం వల్ల ఈ ఉన్న సబ్జెక్ట్ మీద, చదివిన సబ్జెక్ట్ మీద ఎఫెక్ట్ పడవచ్చు. కాబట్టి వాటిని మీరు వదిలిపెట్టండి. ఎవరికైతే అక్టోబర్ నవంబర్ ఎగ్జామ్ ఉందో వాళ్ళు ఖచ్చితంగా చదువుకోండి, ఓకేనా? చదువుకోవడం వాళ్ళు తప్పలేదు. కానీ ఎవరికైతే స్టార్టింగ్లో ఎగ్జామ్ ఉందో వాళ్ళు మాత్రం లీవ్ చేయండి, వదిలిపెట్టండి. వదిలిపెట్టి ఇప్పుడు అందరూ కూడా ఈ 4 సబ్జెక్ట్స్కి ఏదైనా పెండింగ్లో ఉన్న సబ్జెక్ట్ని నెక్స్ట్ మంత్ ఒక 15 డేస్ వరకు కంప్లీట్ చేసుకోండి. దాంతోపాటు నెక్స్ట్ మంత్ ఫస్ట్ నుంచి ఏం చేస్తారంటే మీరు టెస్టులు రాయండి, ఓకేనా? మీరు ఫర్దర్గా నెంబర్ ఆఫ్ యాప్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ ఆన్లైన్ ఎగ్జామ్స్ ఉన్నాయి, ఆఫ్లైన్ ఎగ్జామ్స్ ఉన్నాయి. టెస్ట్ తీసుకొని ఏంటంటే ఒక టెస్ట్ రాస్తాం, రాసిన తర్వాత దాంట్లో స్కోర్ నీకు ఎంతైనా రాని, 20 రాని, 10 రాని, 12 రాని, ఎన్నైనా రాని, కానీ దాంట్లో ఏంటంటే మనము ఒకసారి టెస్ట్ రాసిన తర్వాత వదిలిపెట్ట కొంతమంది ఏం చేస్తారంటే టెస్ట్లో తక్కువ స్కోర్ రావడంతో వదిలిపెట్టి క్విట్ అయ్యి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు, అంటే మళ్ళీ బుక్స్ చదువుకోవడం వాళ్ళు ఉంటారు. రెండో కేటగిరీ వాళ్ళు ఏంటంటే ఒకసారి టెస్ట్లో తక్కువ స్కోర్ వచ్చిందని చెప్పేసి అది పక్కన పెట్టి ఇంకో టెస్ట్ రాస్తారు, దాంట్లో తక్కువ వస్తే ఇంకో టెస్ట్ రాస్తారు. ఆ వాళ్ళు కూడా కాదు, ఇంకొంతమంది ఏం చేస్తారంటే ఈ టెస్ట్లో తక్కువ స్కోర్ వచ్చిన తర్వాత దాన్ని వదిలిపెడతారు, ఆ క్వశ్చన్స్ మళ్ళీ చూడరు. అయితే ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే టెస్ట్ రాసిన తర్వాత అందులో ఎంత స్కోర్ అన్నా కానీ దాన్ని ఒకసారి అనాలిసిస్ చేసుకోండి, పేపర్ని, క్వశ్చన్స్ని. ఆ క్వశ్చన్ మళ్ళీ ఇంకొకసారి వస్తే మిస్టేక్ చేయకుండా దాన్ని ప్రిపేర్ కండి. దాంతోపాటు మనకి ఉన్నటువంటి ఆన్లైన్ యాప్స్ కానీ, టెక్స్ట్ బుక్ కానీ, నెంబర్ ఆఫ్ యాప్స్లలో దాంతోపాటు రిమైనింగ్ సబ్జెక్ట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు అక్కడ చదువుకున్నారనుకో ఫర్దర్గా మీరు వేరే బుక్స్ చదవాల్సిన అవసరం కూడా ఉండదు. కాబట్టి దాన్ని పర్ఫెక్ట్గా అనాలిసిస్ చేసుకోండి. ఆ క్వశ్చన్తో పాటు ఆ 4 ఆప్షన్స్ని పర్ఫెక్ట్గా అనాలిసిస్ చేసుకున్నారనుకో మీరు ఆ క్వశ్చన్ నెక్స్ట్ టైము వచ్చిందనుకో మిస్ కాకుండా పోతుంది. కాబట్టి మీరు ఇలా టెస్ట్ అయిపోయిన తర్వాత వదిలిపెట్టి వెళ్ళకుండా దాన్ని అనాలిసిస్ చేసుకున్నారనుకో 100% మీకు యూజ్ ఉంటుంది, 100% రిజల్ట్ వస్తుంది. టెస్ట్ రాసి దాన్ని పక్కన పెట్టి వెళ్ళొద్దు, దాన్ని అయితే అనాలిసిస్ చేయండి, గుర్తుపెట్టుకోండి, ఓకేనా? మీరు ఎన్ని టెస్టులు రాస్తే అంత బెటర్. మీరు డైలీ 1 టెస్ట్, 1, 2, 3 ఎన్ని టెస్టులు అని రాయండి, కానీ దాన్ని అనాలిసిస్ చేసుకోండి. ఇప్పుడు పొద్దున ఒక టెస్ట్ రాసినావు, ఈవినింగ్ దాన్ని అనాలిసిస్ చేసుకో. అలా చేసుకున్న తర్వాత మీరు ఇంకా టైం చాలా ఉంటుంది. ఇప్పుడు సపోజ్ పొద్దున ఒక 2 గంటలు, గంట కానీ గంటనే పడుతుంది మనకి, గంటన్నర 2 గంటల్లో ఎగ్జామ్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఏంటంటే ఇంక నువ్వు రిమైనింగ్ ఏదైనా సబ్జెక్ట్ చదువుకొని నువ్వు వీలైతే ఈవినింగ్ దాన్ని అనాలిసిస్ చేసుకో, వీలైతే నోట్బుక్ తీసుకొని అవి రాసుకొని దాన్ని రివిజన్ చేసుకో. సో దానివల్ల మనకి 100% బెటర్ రిజల్ట్ ఉంటుంది. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ మంత్ నుంచి టెస్టులతో పాటు, అంటే టెస్ట్లకి మనము పూర్తి టైం పెట్టాం కదా, టెస్ట్ అయిపోయిన తర్వాత మీకున్న టైంని మళ్ళీ చదువుకోవడానికి ట్రై చేసి ఆ టెస్ట్ని మాత్రం అనాలిసిస్ చేసుకోండి. ఇలా ఆ ఆప్షన్స్ అన్నీ అనాలిసిస్ చేసుకుంటే మనకైతే చాలా బెటర్ రిజల్ట్ వస్తుంది. ఓకేనా? ఇది అయితే ఈరోజు వీడియో. ఎంటీఎస్ అండ్ హవాల్దార్కి ఎగ్జామ్స్ మనకి రానున్నాయి కాబట్టి వీటి మీద ఫోకస్ చేయండి. ఎస్ఎస్సి సీజీఎల్ కూడా ఇంతే చేయాల్సిందే ప్రాసెస్. మనకి ఎస్ఎస్సి జీడీకి ఏంటంటే కొంచెం ఒక 3-4 మంత్స్ అయితే టైం ఉంటుంది కాబట్టి దానికి కొంచెం లాంగ్ ప్రిపరేషన్గా కోచింగ్ ఏ విధంగా తీసుకోవాలి, ఆన్లైన్లో ఏ విధంగా చదువుకోవాలని చెప్పేసి దానికి నేను స్పెషల్ వీడియో చేస్తాను. ఇదైతే మనకి ఎస్ఎస్సి ఎంటీఎస్కి వీడియో. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని అప్డేట్స్ కోసము ఒక గంట సింబల్ని క్లిక్ చేయండి. అంతేకాకుండా మన సబ్జెక్ట్స్తో పాటు జాబ్ అప్డేట్స్తో పాటు రిమైనింగ్ మనకి కంటెంట్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఫాలో కండి. సో ఇదైతే ఈరోజు video. Thank you, thank for watching. Have a nice day.